కోడుమూరు పట్టణంలో మెయిన్ బజార్ నందు శ్రీ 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 గణముఖ వినాయక భక్త బృందం వారు పదకొండవ వార్షికోత్సవం సందర్భంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎస్ఐ ఏపీ శ్రీనివాసులు అలాగే పోలీస్ సిబ్బందిని ఆహ్వానించడం జరిగింది. ముందుగా ఎస్ఐ ఏపీ శ్రీనివాసులు చేతుల మీదుగా పూజా కార్యక్రమం నిర్వహించారు. అలాగే ఎస్ఐ ఏపీ శ్రీనివాసులకి పట్టు శాలువాలతో సన్మానించారు. తరువాత అన్నదాన కార్యక్రమం ఎస్ఐ ఏపీ శ్రీనివాసులు అలాగే పోలీస్ సిబ్బంది వారి చేతుల మీదుగా అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, ఆర్య వైశ్య సంఘం జిల్లా ఉపాధ్యక్షులు లింగం బాలకృష్ణయ్య, శ్రీ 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 గణముఖ వినాయక భక్త బృందం కమిటీ సభ్యులు కనికే మల్లేశప్ప, అనంత రామకృష్ణ గుప్తా, బంగారం గడి కుబాజీరావు, కుమ్మరి శివ, గడిగే సుమంత్, గడిగే శివ, గణప సీను, గణప వెంకటేష్, పులామామిడి శివ, K E Venugoud, Jai Jayanth, G Sumanth, Gadige Raju, G Lakshman, B Raghu Venkatesh, G Seenu, C B Nagendra, C B Mahesh Kumar, Rakesh, Sridhar, Gopi, Linga Vijay, Boya Gopal, Boya Ajay, Boya Shravan, బంగారం గడి సురేష్, బంగారం అంగడి సిద్ధ, బండా శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
వీడియో తీసిన నన్ను తీసుకో. ముందు పోరా మరి. సార్ పక్కన నిలబడిపోయి, ఎందుకంటే సార్ పక్కన నిలబడిపో. మాగా మా సీనన్న సార్ మాకు ఎవరు.